Hi all, welcome back to our channel Healthy Spice. ఇవాళ మన ఛానల్లో ఎలాంటి పిండిలు కానీ పప్పులు కానీ వాడకుండా కేవలం బియ్యం పిండితోనే గుల్లగా క్రిస్పీగా ఉండే మురుకుల్ని ఎలా చేయాలో చూసేద్దామండి. చూసారా ఎంత క్రిస్పీగా వచ్చాయో? దీనికోసం అని చెప్పని ముందుగా ఇలా ఒక వెడల్పాటి ప్లేట్ కానీ లేదంటే బేసన్ కానీ తీసుకుని దానిలోకి ఒక గ్లాస్ వరకు బియ్యపిండి తీసుకుంటున్నా. ఇది బయట కొన్న బియ్యపిండే అండి, మనకి సూపర్ మార్కెట్స్లో దొరుకుతుంది కదా, ఆ బియ్యపిండే. ఇప్పుడు దాన్ని ఇలా జల్లెడ లాంటి దానిలో వేసుకుని జల్లించుకోవాలి. పిండి ఇలా జల్లించుకోవటం మూలంగా మనకి పిండి చాలా సాఫ్ట్గా అవుతుంది. ఎంత సాఫ్ట్గా ఉంటే పిండి అనేది మన మురుకులు అనేవి అంత గుల్లగా అయితే వచ్చేస్తాయి అన్నమాట. ఈ విధంగా పిండినంతా జల్లిచ్చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు దీనిలో ఒక స్పూన్ ఉప్పు, అలాగే ఒక అర చెంచా నుంచి చెంచా వరకు కారము. కారం అనేది మీరు తినగలిగిన దాన్ని బట్టి వేసుకోండి. పిల్లలు తినేటట్టయితే కారం కొంచెం తక్కువ వేసుకోండి, లేదు అంటే స్పైసీగా కావాలంటే కొంచెం ఎక్కువ వేసుకోండి. అలాగే ఒక చెంచా నుంచి 1.5 చెంచా వరకు నువ్వులు వేసుకుని బాగా మిక్స్ చేసుకోండి. ఇప్పుడు దీనిలోకి మీ చెయ్యి ఎంతైతే వేడి పట్టగలదో అంత హాట్ వాటర్ తీసుకుని ఈ పిండిలోకి కొంచెం కొంచెంగా వేసుకుంటూ మిక్స్ చేసుకోవాలి. వాటర్ అనేవి మరీ వేడిగా తీసుకోకండి, ఎందుకంటే మరీ ఎక్కువ వేడి ఉంటే కనుక పిండి ఎక్కువ ఆయిల్ని పీల్చేస్తుంది. అందుకని మీ చెయ్యి పట్టగలిగే అంత వేడి ఉన్న వాటర్ని తీసుకోండి. గోరువెచ్చని నీళ్ళు తీసుకుని కొంచెం కొంచెంగా వేసుకుంటూ చపాతీ పిండిలాగా మిక్స్ చేసుకోండి పిండిని. చూసారా, ఈ విధంగా కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ ఇలా చపాతీ పిండిలాగా మిక్స్ చేసుకోవాలి. పిండి ఊరికే కలిపేసి పక్కన పెట్టుకోవటం కాదండి, ఈ పిండిని చక్కగా మర్దన చేసుకుంటూ మనం చపాతీ పిండిని సాఫ్ట్గా రావటానికి కోసం ఎట్లయితే మసాజ్ చేస్తామో అలాగే దీన్ని కూడా ఈ విధంగా బాగా మసాజ్ చేసుకుంటూ కలుపుకోవాలి. అలా అయితేనే మన జంతికలు అనేవి గుల్లగా వస్తాయి అన్నమాట. చూసారా, ఇక్కడ చూపించే విధంగా ఇలా నొక్కుకుంటూ మసాజ్ చేసుకుంటూ కనీసం ఒక 5 నిమిషాల పాటైనా కలుపుకోవాలి.
కొంతమంది పెరుగేసి బాగా
ఇప్పుడు ఇట్లా కలుపుకున్నాక ఈ పిండిని ఒక 15 నిమిషాల పాటు పక్కన పెట్టేసుకోండి. ఈ లోపల మన జంతికల ప్లేట్కి 3 హోల్స్ ఉంటాయి కదండి, అలాంటి ప్లేట్ తీసుకోండి. నా దగ్గర అలాంటి ప్లేట్ లేదు కాబట్టి నేను ఇట్లా సింగిల్ హోల్ ఉన్న ప్లేట్ తీసుకున్నాను. ఇప్పుడు మన జంతికల గొట్టాలకైతే ఆయిల్ అప్లై చేసేసుకుని ముందుగా మనం రెడీ చేసి పక్కన పెట్టుకున్న పిండిని దీనిలోకి పెట్టేసుకోవాలి. ఇక్కడ పైన కొంచెం స్పేస్ వదిలేయండి, అప్పుడే మన జంతికలు అనేవి మనకి మంచిగా వేయటానికి వస్తాయి, ప్రెస్ చేయడానికి ఈజీగా ఉంటుంది. ఇప్పుడు మూత పెట్టేసుకుని ఇలాంటి చిల్లులు గరిటె కానీ ప్లేట్ కానీ తీసుకుని దానిపైన ముందుగా ఇలా జంతికలు వేసుకోండి. ఏదైనా కాటన్ టవల్ మీదైనా పేపర్ మీదైనా లేదంటే ఒక ప్లేట్, స్టీల్ ప్లేట్ని తిరిగేసి వేసుకోండి. మీకు ఎలా కంఫర్ట్ అయితే అట్లా వేసుకోండి. ఇప్పుడు స్టవ్ మీద డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకుని ఆయిల్ని బాగా వేడవనివ్వాలి.
ఆయిల్ బాగా వేడయ్యాక ముందుగా మనం రెడీ చేసి పెట్టుకున్న ఆ పిండిని ఆయిల్లోకి డ్రాప్ చేసేసుకోవటమే. చూసారా ఎంత ఈజీయో, ఫస్ట్ టైం చేసే వాళ్ళైనా ఈజీగా చేసేయచ్చు. ఇప్పుడు ఆయిల్ని మీడియం ఫ్లేమ్ మీద పెట్టుకుని ఈ జంతికలు అనేవి బాగా చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఈ ఆయిల్లో ఈ నురగ తగ్గే వరకు గరిట పెట్టకండి. ఈ నురగ తగ్గాకే గరిట పెట్టి అటు ఇటు కదుపుకోండి. ఈ ఆయిల్లో మంచిగా ఫ్రై చేసుకోకపోతే కనుక హై ఫ్లేమ్లో పెట్టి కలర్ వచ్చేసేటట్టు చేశారంటే మాత్రం జంతికలు అనేవి మీకు క్రిస్పీగా లేకుండా మెత్తగా వచ్చేస్తాయండి. ఇలా మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ చక్కగా మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుంటే ఎంతో టేస్టీ అయిన క్రిస్పీగా గుల్లగా ఉండే జంతికలు అయితే రెడీ అయిపోతాయి. వీడియో మీకు నచ్చిందా అండి? నచ్చితే like, share and subscribe. Thanks for watching.